Hi hello welcome to my channel. ఈరోజు sagubeyam belam payasam అండి. అస్సలు చిక్కపడకుండా, పాలు విరిగిపోకుండా చాలా టేస్టీగా వచ్చిందండి పాయసం అయితే. ఎంతో హెల్దీ అయిన పాయసం అండి ఇది. ఇప్పుడు ఈ పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని రెండుసార్లు నీట్గా కడుక్కొని కప్పు వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి ఒక గంట పాటు. తరువాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు కట్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు ఇలా దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న వాటిని పక్కకు తీసుకొని అదే గిన్నెలో కప్పు సగ్గుబియ్యానికి 3 కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వేసుకోవాలి. నీళ్లు మరిగాక ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇలా మరిగిన వాటర్లో వేసుకోవాలండి.
కలుపుతూనే ఉండాలండి, అడుగంటకుండా. ఇలా ఉడికాక ఇందులో 2 యాలకులు దంచి వేసుకోవాలండి. తరువాత ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగాక ఇలా స్టవ్ ఆపుకొని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం వేడి చల్లారి పెట్టుకోవాలి. 2-3 సార్లు ఇలా తిప్పుతూ ఉంటే చల్లారుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి. పాలు మొత్తం కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా పాలు మొత్తం కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యం బెల్లం పాయసం రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.